హాయ్ అండి, welcome to SUJI Vlogs. ఈరోజు మనము కైమా ఉంటలతో పులుసు ఎలా తయారు చేయాలనో చూపిస్తానండి. ఇది సంగటిలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. సంగట్లకు చాలా చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా మనము ఈ విధంగా కైమా తీసుకోవాలి. కొత్తిమీర, ఆనియన్, పసుపు, ఉప్పు, అలాగే ఇవి పల్లీలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి, కాస్త ధనియాల పౌడరు, కారము, ఒక టమాటో తీసుకోవాలి పెద్ద సైజ్ది, చెక్క లవంగము తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఇవి ఎముకలండి, కైమాలో వచ్చిన ఎముకలు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత హాఫ్ని తీసి మసాలాని పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ మసాలాలో ఈ కైమా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మనం మసాలా వేసుకున్నప్పుడు అందులో ఆనియన్, టమాటో తప్ప మిగతావన్నీ కూడా వేసుకున్నాము, కొబ్బరి, పల్లీలు అన్నీ. ఇక నేను ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆనియన్ వేసుకొని, టమాటో వేసుకొని వేయిస్తున్నాను. తర్వాత మిక్సీ ఇలా పట్టేసానండి. మసాలా కలిపి పట్టినా కదా, అది ఇది కైమాలో పట్టింది పక్కకు పెట్టుకొని మళ్ళీ ఈ మసాలాని మనం పక్కకి సగం తీసుకున్నాం కదా, ఆ మసాలాని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ కైమా ఉంది కదా, మసాలాతో మిక్సీ పట్టిన కైమా, అది ఉండలు చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకండి, ఒక పది నిమిషాల తర్వాత మనం కలపాలి, లేకపోతే అన్నీ పాడైపోతాయి. పది నిమిషాల తర్వాత ఇలా గట్టిపడినప్పుడు ఈ ఎముకలు ఏవైతే ఉంటాయో ఆ ఎముకలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదా, హాఫ్ మసాలా, ఆ మసాలాని కూడా వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని కొద్దిగా కలుపుకుందాము, ఎందుకంటే మసాలా వేగాలి కదా, దానికోసము మసాలా వేగాలి. ఈ కైమా ఉండలు కూడా కాస్త వేగితే నూనెలో బాగుంటుంది. ఇప్పుడు లైట్గా పై పైన మూత పెట్టుకుందాము, కాసేపు మగ్గుతుంది. మగ్గిన తర్వాత మిక్సీ జార్లో వాటర్ తీసుకొని ఎంతైతే మనకు పులుసు కావాలనో అన్ని వాటర్ని మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోనే ఎందుకు వాటర్ తీసుకున్నానంటే మసాలా ఉండిపోయిద్ది కదా, ఆ మసాలా కూడా నీట్గా వచ్చేస్తుందని మిక్సీ జార్లో తీసుకున్నాను. కొత్తిమీర వేసుకోండి పైన. ఇలా మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు వేసేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి, ఎందుకంటే మటన్ కదా, ఇది ఉడకాలి కదా మటన్ కీమా, దానికోసం వాటర్ ఎక్కువే పడతాయి అన్నమాట. ఇక్కడ మనము కొంచెం వేడైన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువైతే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని మూడు నాలుగు విజిల్స్ పెట్టుకోండి సిమ్లో పెట్టుకొని. మనకి కీమా పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది సంగటిలోకి వేడివేడిగా మనకి సండేస్లో బాగా రిలాక్స్గా తినే తినచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.